హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఏంటి ఏదో లోపల సందులో ఉన్నాను అనుకుంటున్నారా? తప్పదు మరి రావాలి. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి వీడియో అంటారా? మిర్చిలో రకాలు, మిర్చి వెరైటీస్, మిర్చిలో రకాల గురించి ఈరోజు అయితే మంచి వీడియో చేసుకుందాం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, భలే బాగుంటుంది. మిర్చి పచ్చిమిరపకాయలు అందరికీ తెలిసిందే మార్కెట్లోని, కానీ అందులో చాలా రకాలు విత్తనాల పేర్లు, రకాల పేర్లు, వెరైటీ పేర్లు చాలా ఉంటాం కదా. మనకు పచ్చిమిర్చి అనగానే పచ్చగా ఉండే పచ్చిమిర్చి, అందులోని బుల్లెట్ మిర్చి, బ్లాక్ మిర్చి, వైట్ మిర్చి, సూర్యముఖి మిర్చి, ఎన్ని రకాలంటే అది మనకు తెలిసిన పేర్లు మిరపకాయ తాలూకులు. అలాగే సీడ్కి కూడా చాలా రకాల పేర్లు ఉంటాయి. రైతులు ఆ కంపెనీలో బ్రాండ్లో ఆ పేర్లు పెట్టి వాళ్ళు పంట వేసుకుంటారు. అయితే మనం ఏంటంటే మన గార్డెన్లో ఏదో ఒకటి ప్రయోగాలు చేస్తూ కొత్త కొత్త వెరైటీలు పండించాలనుకుంటాం. కానీ మన గార్డెన్లో ఒక మంచి బ్లాక్ మిర్చి, అలాగే ఒక మంచి గ్రీన్లోనే ఒక వెరైటీ మిర్చి, మీరు ఎవరు ఇప్పుడు చూడని మిర్చి ఈరోజు నేను చూపించబోతున్నాను. అది ఎలా వచ్చింది ఏంటి అది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం బ్లాక్ మిర్చి గురించి చూద్దామండి. ఇది చిన్న మొక్క. నేను నా బ్లాక్ మిర్చి ఇలాంటి మిరపకాయ, ఇదిగోండి ఇలాంటి మిరపకాయ తీసుకొచ్చి ఎండిపోయిందంటే ఇది పండిపోతుంది, మళ్ళీ ఎరుపుకే వస్తుందండి. బ్లాక్ మిర్చి అయినా కూడా, పచ్చిమిర్చి అయినా కూడా, ఏ మిర్చి అయినా లాస్ట్కి పండితే ఇలా ఎరుపు రంగుకే వస్తుంది. చెట్టుకి పండిపోయిన మిరపకాయ రుక్మిణి గారని మాకు గ్రూప్లో మెంబరు రుక్మిణి మేడము ఆవిడ ఇచ్చారనమాట. విత్తనాలు పోసాను, చాలా మొక్కలు వచ్చాయండి. కానీ అన్నీ పాడైపోయాయి, పోయాయి. నా విత్తనం వేసినప్పుడు కొన్ని పెరిగిన తర్వాత కొన్ని చనిపోతాయి, మనం నాటుకున్న తర్వాత కొన్ని అలా పోగా పోగా ఇది ఒక్కటైనా మిగిలింది. చాలా సంతోషం. మిగలడమే కాదండి, ఒక చిన్న మొక్క చూడండి ఇక్కడ పెట్టాను నేను, ఇదిగోండి ఈ టబ్లో ఉంది చిన్న మొక్క. ఇది చక్కగా ఇంక ఇలా పెరుగుతుంది, ఇంకా పెద్దదవుతుందేమో అనుకునేసరికి చెట్టు నిండా పొట్ట నిండా కాయలతోనే ఈ విధంగా వచ్చిందనమాట మనకి. చూడండి ఎంత బాగుందో, బాగున్నాయా మిరపకాయలు? ఇదిగోండి చాలా చాలా బాగున్నాయి కదా, చాలా సంతోషంగా ఉంది. ఇది హార్వెస్ట్ అయితే చేసి చూపిస్తాను. ఈ మిరపకాయల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఇదే కాకుండా ఇంకో రకం కూడా ఉందండి, దాన్ని కూడాను. అది ఎందుకు దీన్ని ఏమంటారంటే బ్లాక్ మిర్చి, నల్ల మిర్చి. ఈ నల్ల మిర్చి అండి ఒక్కటిగా రెండు కానీ కూరలో వేసామంటే అసలు తట్టుకోలేము, కారం వేయక్కర్లేదనమాట. ఒక మీకు కొంచెం ఎక్కువ కూర అంటే ఒక 4 కాయలు, లేదంటే ఒక 5 కాయలు, లేదా మా తక్కువ 3 కాయలు అలా వేసుకుని కూడా మనం కర్రీ చేసుకుంటే ఇంట్లో మన కారం ఆదా అవుతుంది. కారం ఎందుకు ఆదా చేయాలి చెప్పండి? కారము మార్కెట్లో కొనుక్కుంటున్నాం మనం, మన గార్డెన్లో మనం మిరపకాయలు పండించలేకపోతున్నాం. పండించినా పచ్చిమిర్చి పండించుకుంటూ కూరల్లో వేసుకుంటున్నాం, చట్నీల్లో వేసుకుంటున్నాం తప్ప కారం ఆడించే అంత పౌడర్ చేసుకునే అంత మిరపచ్చిది మనం పండించలేము. పచ్చిమిర్చి ల్యాండ్ కొంచెం ఉన్న వాళ్ళు దాని మీద వేసుకోవచ్చు, అద్భుతంగా ఆర్గానిక్లో చేసుకోవచ్చు. కానీ ఈరోజు పచ్చి మనకు మార్కెట్లో వ్యవసాయ రంగంలో మాత్రం అత్యధిక రసాయనాలు వాడేది, కెమికల్స్ వాడేది ఎక్కువ దశల్లో వాడేది పచ్చిమిర్చికేనండి. ఎందుకంటే దీనికి అంత ఎక్కువ తెగుళ్ళు వస్తాయి అన్నమాట. అంత ఎక్కువ తెగుళ్ళు వస్తూనే ఉంటుంది. ఎక్కువ ఆకుముడత తెగులు, ఆ పూత రాకపోవడము చాలానండి. అసలు మిరపకు వచ్చే రోగాలు ఇన్నాన్ని కాదు. అందుకు విపరీతమైన సీడ్ నుంచి మొక్క పెరగడం నుంచి మొలకలు రావడం నుంచి పెరగడం దగ్గర నుంచి ఆ ఆకుముడత దగ్గర నుంచి క్రాప్ రావడానికి, త్వరగా పెరగడానికి, ఆ మిర్చి కలర్ రావడానికి ఎన్ని దశల్లో మందు కొడతారో తెలీదు. అన్నీ మనమే మన కడుపులోకి వెళ్ళేది అవన్నీ కూడాను. ఇంకా అవన్నీ పూర్తిగా ఒక నెల రోజులు అయితే కానీ కొట్టిన మందు అంతా కూడా తగ్గదు. ఈలోగా మార్కెట్కి వచ్చేస్తే మనం కొనుక్కొని వాడేస్తాం. పచ్చిమిర్చి అవ్వచ్చు, ఎండుమిర్చి అవ్వచ్చు, ఏదైనా సరే. అయితే కారం తగ్గించవచ్చు అని ఎందుకనంటే కొంత మనం ఎలాగో పండించలేం కానీ ఇలాంటి చెట్లు మనం పెట్టుకుంటే ఇలాంటివి సేమ్ మిర్చి అంటాము, సేమ్ మిరపకాయలు, ఇలా బ్లాక్ మిర్చి, వైట్ మిర్చి ఇవన్నీ కూడా మనం పెంచుకుంటే తక్కువ క్రాప్తోనే ఎక్కువ కారం ఉంటాయి అన్నమాట. తక్కువ క్రాప్తోనే ఎక్కువ కారం, అది మన కాన్సెప్ట్. అంటే మనకు ఇప్పుడు మామూలు పచ్చిమిర్చి అనుకోండి, ఎక్కువగా పండిస్తే కానీ అన్ని కాయలు వేస్తే కానీ కారం రాదు. ఇది 4 కాయలు వేసామంటే కూరలో కారం వేయక్కర్లేకుండా సరిపోతుంది. ఈ చెట్లు ఈ కాయలు ఉన్నంత కాలం మనం కూరలో కారం వేయకుండా ఈ పచ్చిమిర్చి మనం మేనేజ్ చేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా నాకు నచ్చదండి కూర కలర్ రాదు కదా అనుకుంటారు, అయితే కొంచెం ఇదో 2 వేసి అది కొంచెం వేసుకొని ఇంకొంచెం క్వాంటిటీ మన ఇంట్లో కారాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా చేసుకోవచ్చు. అయితే అది ఒక్కటే కారణం కాకుండా ఇందులో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే విపరీతంగా ఉన్నాయండి. హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటారా, ఈ బ్లాక్ కలరు మనకి ఫుడ్లో తీసుకోవడం వలన బ్లాక్ రైస్, బ్లాక్ మల్బరీ, ఇలాగ బ్లాక్ మిర్చి, ఇలాగ బ్లాక్ తీసుకోవడం వల్ల ఇది యాంటీ క్యాన్సర్ అటండి. ఇవన్నీ కూడాను యాంటీ క్యాన్సర్ అటండి. ఇలాగ మనకు పచ్చిమిర్చి పచ్చగా దొరుకుతుంది, అది కూడా మంచిదే, కానీ కెమికల్స్ గురించి భయపడుతున్నాం కదా. అది కాకుండా ఇందులో ఇంకా దానికన్నా ఇంకా ఎక్కువ రెట్టింపు పోషకాలతో పాటు మనకి చాలా రకాల వ్యాధుల్ని నయం చేసే హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మిర్చి రకాలు అన్నింటిలో హైలైట్ ఇది అనమాట. ఇలా బుల్లెట్ మిర్చి కూడా రౌండ్ బాల్లా ఉంటుంది, చిన్న చిన్న బాల్స్లా ఉంటుంది అనమాట. బుల్లెట్ మిర్చి అంటారు దాన్ని. అదొక రకం కూడా ఉంది. అది కూడా ఒక సంవత్సరం పండించాను. మీరు పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే, పాతగా నాకు 1 year back నుంచి కూడా మీరు ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఆ వీడియో మీకు తెలుస్తుంది. రౌండ్ బుల్లెట్ మిర్చి గ్రీన్ కలరే బుల్లెట్ మిర్చి పండించామండి. ఇందులో కూడా బ్లాక్లో ఉందండి. ఇది కూడా, ఇది కొంచెం నిలువ వస్తుంది, పొట్టిగా వస్తుంది. ఇందులో కూడా రౌండ్ కూడా ఉందండి. రౌండ్ వెరైటీ ఉంది, ఇలా కోల వెరైటీ కూడా ఉంది. అలాగే గ్రీన్లో కూడా రౌండ్ వెరైటీ ఉంది, నిలువు వెరైటీ కూడా ఉంది. ఇది ఒక రకం. కాబట్టి కంపల్సరీగా మనం ఈ బ్లాక్ మిర్చి ఒక్క మిరపకాయ ఎక్కడ దొరికినా కూడా తీసుకొని చక్కగా నారు పోసుకొని పెట్టుకోవాలి. కాబట్టి పెట్టండి. రెండు మిరప చెట్లు ఉన్నా కూడా మీకు అద్భుతమే. చాలా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అనమాట. అందుకు మనం తప్పకుండా ఇలా బ్లాక్ మిర్చిని అయితే మనం పెంచాలి. దీని గురించి అయితే మీరు ఒకసారి నేను చెప్పిన విషయాలు మీరు నమ్మడం కాదు, మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి బ్లాక్ మిర్చిలో హెల్త్ బెనిఫిట్స్. అప్పుడు మనకి చాలా పెంచాలని కోరిక వస్తుంది అనమాట. అయితే బ్లాక్ మిర్చి యాంటీ క్యాన్సర్ అన్నాం కదా, మన బాడీలో క్యాన్సర్ కణాలు ఉన్నా కూడా క్లీన్ చేసే కొంత గుణాలు అన్నిటికీ ఉంటాయని చెప్తారనమాట ఆ బ్లాక్ కలర్కి. అందుకు మనం ఇలా ప్రకృతి నుంచి వచ్చిన బ్లాక్ కలర్ని కంపల్సరీగా వాడుదాం. బ్లాక్ మిర్చి మనం పెంచుకుందాం. పెంచడానికైతే సాయిల్ మిక్స్ అయితే యూనివర్సల్ సాయిల్ మిక్స్, టబ్ అయితే మాత్రం మిరపకాయకి, టమాటాకి, వంకకి ఒకటే సైజ్ టబ్బులు పూల కుండీలో పెట్టుకోవచ్చు. ఇదంటే పెద్ద డ్రమ్ములో సగం డ్రమ్, ఇది పావు డ్రమ్ము. దీనిలో 365 డేస్ కాసే చిక్కుడు ఒకటి పెట్టాను చక్కగానే. ఇదిగోండి ఇక్కడ అన్ని కలిసే ఉన్నాయి చూడండి. 365 డేస్ చిక్కుడు, చుట్టూరు మిరప పెట్టాను అనమాట. అలాగే ఈ మిరపే కాకుండా ఇంకో మిరప గురించి కూడా మీకు చెప్పబోతున్నాను. ఒక రేర్ కలెక్షన్, మీరు ఎప్పుడు చూడని రకం ఇంకోటి అన్నాను కదా, అదనమాట. ఇది హార్వెస్ట్ చేస్తాను ఈరోజు. హార్వెస్ట్ చేయడానికన్నా ముందు మీకు ఇంకో రకం చూపిస్తాను. ఇది హార్వెస్ట్ అయిపోతే మళ్ళీ పూత నెక్స్ట్ పూత రాదనమాట. ఇదిగోండి ఇదేనండి నెక్స్ట్ ఇంకా మిర్చి అన్నాను కదా, ఇదిగోండి ఇది బూత్ మిర్చి. బూత్ అంటే భూతం లాంటి మిర్చి అనమాట. దీనికి మరి బలం సరిపోక ఏమో చాలా పెద్ద క్యాప్సికమ్ లాగా వస్తుందండి. ఇది పచ్చిమిర్చే, పచ్చిమిర్చి ఇది ఒరిస్సా వెరైటీ అనమాట. ఇది మొత్తం ఇది కూడా 4 మొక్కలు పెట్టాను నేను, 4 కూడా బ్రతికేసినాయి. ఇంకో 2 మొత్తం 6 మొక్కలు బ్రతికాయండి. ఇది నాకు రాజమండ్రి నుంచి శేషుకుమారి గారు పంపించారు. రాజమండ్రి నుంచి పోస్టులో పంపించారండి. రాజలక్ష్మి గారికి విత్తనాలు పంపిస్తారంటే నాకు ఉన్నాయండి విత్తనాలు వద్దండి అంటే, మీ దగ్గర లేని వెరైటీ నేను పంపిస్తాను, మీరు చక్కగా వాడండి అనేసి అన్నారు. అదేనండి ఏంటండి అంటే అప్పుడు పంపించారు బూత్ మిర్చి అంటే అది ఒరిస్సాలో ఎక్కువ ఫేమస్, అది భూతంలా కాస్తాయి అవి, అందుకు వాళ్ళు ఒరిస్సాలో బూత్ మిర్చి అంటారనమాట. అదండి ఇదని చెప్పారనమాట. ఇదిగోండి కాపు వచ్చింది. Thank you Sesh Kumari గారు. వారికి కూడా మంచి యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఎర్రా గార్డెన్స్, ఎర్రా గార్డెన్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది. మంచిగా మేడం గారు గార్డెనింగ్ ఛానల్ అది కూడాను. అందరు గార్డెనింగ్ వాళ్ళందరూ ఫ్రెండ్స్ అయిపోతాం కదా ఆటోమేటిక్గాను. ఇప్పుడు మనందరం ఎలా ఫ్రెండ్స్ అయిపోయాం అలాగే ఆవిడ కూడా మంచి గార్డెనరు, రాజమండ్రిలో ఉంటారు. రాజమండ్రి నుంచి నాకు విత్తనాలు పంపించారు. నారు పోసాను, నారు పోసారు ఒక 8 మొక్కలు వచ్చాయండి. 8 మొక్కలు కూడా నేను నాటినప్పుడు 2 మొక్కలు చనిపోయాయి, సహజం అవన్నీ కూడాను. ఇప్పుడు 6 మొక్కలు నాకైతే రెడీగా ఉంది. ఇందులో 4 పెట్టాను, ఇంకో కుండీలో 4 2 పెట్టాను, అది కూడా చూపిస్తాను. అయితే బూత్ మిర్చి ఒకటి, బ్లాక్ మిర్చి ఒకటి ఈ రోజు స్పెషల్ హార్వెస్ట్, స్పెషల్ మిర్చి మీకు పరిచయం చేస్తాను అనుకుంటున్నాను. వీటి గురించి మీకు ముందే తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, పండించిన వాళ్ళు కూడా ఉంటారు. మీ అనుభవం ఏదైనా ఉంటే నాకు కొంచెం షేర్ చేయండి. మీరు ఆల్రెడీ మిర్చి గురించి తెలిసిన వాళ్ళైతే దీనిలో హెల్త్ బెనిఫిట్స్ అవ్వచ్చు, లేదా దీన్ని పెంచే విధానం అవ్వచ్చు, లేదా మీ ఇంట్లో ఆల్రెడీ ఉండి ఉండొచ్చు, అది మా ఇంట్లో ఉందమ్మా అనేసి అలా ఏదైనా కొంచెం కామెంట్ చేస్తే ఓహో అన్ని కొంచెం విషయాలు తెలుసుకోవడం కోసం మీ కామెంట్ అడుగుతూ ఉంటాను నేనైతే మాత్రం. ఇదండి ఈరోజు మిర్చి గురించి అయితే. ఇంకెందుకు ఆలస్యం, టకా టకా మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఎందుకు ఆలస్యం రండి, నాకైతే చెయ్యి ఊరుకోవడం లేదు, హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. అబ్బా చిన్న చిన్న ముద్దు ముద్దుగా నల్లగా నిగనిగలాడుతూ బ్యూటిఫుల్గా భలే ఉన్నాయండి. పండే వరకు మరి ఉంచడం లేదు చక్కగాను. ఈరోజైతే మంచి హార్వెస్ట్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి కదా. ఈ ప్లేట్ నిండిపోవాలని దీవించండి. ప్లేట్లో వేస్తున్నాను అన్నీ కూడా.
మొత్తం కోసిద్దాం. కొయ్యకపోతే చూసారు ఇక్కడ చిన్న చిన్న పూత ఉంది కదా, ఈ పూత నిలబడాలి, ఈ పూత నిలబడాలి, పెరగాలి అనుకుంటే ఇవన్నీ మనం హార్వెస్ట్ చేసి తీసేస్తే కొత్త పూతకి అప్పుడు చెట్టు తాలూకు బలం సరిపోతుంది అనమాట.
మొత్తం చిన్న చెట్టు అయినా ఒక పావు కేజీ వచ్చేలాగా ఉన్నాయండి. ఎందుకంటే కొంచెం ఇది వెయిట్ కూడా ఉంటాయి కదా. ఇంకా పెద్దవి కూడా పెరగవండి ఇవి, ఇంకెంతకన్నా పెద్దవి కూడా పెరగవు, ఇంకా రెడ్గా మారుతాయి. చూస్తారు కదా ఇంకా ఎంత పెరుగుతాయో అని చూస్తూ చూస్తూ అలా ఉంచేసరికి ఒక రెడ్ది పండిపోయింది. పండేసరికి ఎరుపు రంగులోకి మారుతుంది. అంటే అప్పుడు అర్థమైంది, ఓహో ఇంత సైజు వరకే పెరుగుతాయి అనేసి నేనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక పావు కేజీ అయితే రావాలని బ్లెస్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకా మొక్క పెరిగే కొలది చాలా బాగా వస్తాయి. ఈ మొక్క కూడా త్వరగా అది పాడవదండి, పాడవదు, చనిపోదు, చాలా సంవత్సరాలు వస్తుంది మనకి. బ్లాక్ మిర్చి మాత్రం చాలా శక్తివంతమైన మొక్క. దీన్ని ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ క్రాప్ తీసేస్తాను, కానీ సెకండ్ క్రాప్ మాత్రం పండే వరకు ఉంచి సీడ్ తయారు చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ క్రాప్ తీసేస్తే కొంచెం మళ్ళీ కొత్తగా కాపు వస్తుంది. అదే ఫస్ట్ క్రాప్ ఉంచేస్తాం అనుకోండి, మొక్క బలమంతా ఇవే లాగేస్తూ మనకి సెకండ్ క్రాప్ రావడం తగ్గిపోతుంది అనమాట. అందుకు చూస్తారా ఎన్ని వచ్చాయో, చాలా బాగున్నాయి కదా, నల్లగా క్యూట్గా భలే ముద్దుగా ఉన్నాయి కదండి.
చూసారా ఎంత క్రాప్ వచ్చిందో, చాలా ఎక్కువ వచ్చింది కదా. ఒకటంటే ఇది చిన్న చెట్టు, చిన్న చెట్టు వలన ఇవే నాలుగైదు చెట్లు ఉంటే ఇంకా బాగా అసలు ఇది. కానీ దీనికి లైఫ్ పీరియడ్ కూడా చాలా ఎక్కువ అండి, ఎక్కువ సంవత్సరాలు మనకు కాస్తుంది ఈ బ్లాక్ మిర్చి మాత్రం. దీనికి మంచి ప్లేస్ ఇస్తే పెద్ద చెట్టు లాగా ఎంత పెద్ద చెట్టు అయిపోతుంది, విపరీతంగా కాస్తుందండి. దీని కేరింగ్ అయితే మాత్రం అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తూ వాటరింగ్ తక్కువగా ఇవ్వాలి, ఎక్కువ తడి దీన్ని తీసుకోకూడదు. ఇప్పుడు మా ఉన్న వర్షాలకు చాలా మామూలు మిర్చి మొక్కలన్నీ కూడా చాలా చచ్చిపోయాయి మాకైతే మాత్రం. ఇది కొంచెం నిలబడింది, అంటే దీని ఎనర్జీ ఎక్కువగా ఉన్నట్టుంది అందుకనమాట. దీని ఎనర్జీ మనకు కూడా వస్తుంది తినడం వలన. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది ఎక్కువగా ఉన్నప్పుడు డ్రై చేసి కూడా చక్కగా మనం ఎండబెట్టి కూడా వాడుకోవచ్చు, లేదా పౌడర్ చేసుకుని దాచుకుని కొంచెం కొంచెం లైట్గా చక్కగా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం పచ్చిమిరపకాయలు మన గార్డెన్లో మంచి రేర్ కలెక్షన్ మెడిసినల్ ప్లాంట్ లాగా ఉపయోగపడే ఈ మిర్చిని మాత్రం మనం చక్కగా వాడుకోవచ్చు. కేరింగ్ అయితే చెప్పాను కదండి, యూనివర్సల్ సాయిల్ మిక్స్ మంచి టబ్లో పెట్టండి, వాటరింగ్ తక్కువగా ఇవ్వండి, మాయిశ్చర్ కంటే అంత ఎక్కువ వాటరింగ్ అక్కర్లేదు. అలాగే అంటే రోజు విడిచి రోజు వాటరింగ్ చేసినా పర్వాలేదు. పుల్ల మజ్జిగ మాట మాట స్ప్రే చేస్తూ ఉంటే వారానికి ఒకసారి పుల్ల మజ్జిగ స్ప్రే చేసి జీవామృతం అన్నీ వేస్తుంటే ఏ తెగులు రాకుండా మంచిగా కాస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ హార్వెస్ట్ బూత్ మిర్చి, అది కూడా చూద్దాం. ఇంకొక రకం కూడా హార్వెస్ట్ చేద్దాము. మరి ఇంకెంత పెరుగుతాయో పెరగవో నాకు తెలియడం లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం పండించడం కాబట్టి. కానీ కొంచెం పూత ఎక్కువగా వస్తుంది కాబట్టి ముందు కాసిన మిరపకాయలు మనం హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి బూత్ మిర్చి అటండి, రౌండ్గా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ కూడా అని అయితే చెప్పారు. ఈరోజు అయితే కర్రీలో వేస్తాను, చూద్దాం. నెక్స్ట్ టైం క్రాప్ మాత్రం మరి ఉంచేస్తానండి, ఉంచేస్తే చక్కగా మనకి తెలుస్తుంది అనమాట. అది ఇంకో మొక్క కూడా ఉంది, అది కూడా చూపిస్తాను, ఆ ఉంచేద్దాం. ఇదిగోండి చిన్న చెట్టు, ఇది కూడా కాసింది చూడండి.
చిన్న మొక్క చక్కగాను, దీనికి కూడా మంచిగా ఉన్నాయి కాయలు. ఈరోజు హార్వెస్ట్ అయితే ఒక వెరైటీ హార్వెస్ట్ అనే చెప్తాను నేనైతే. <laughs> ఇదిగోండి ఎలా ఉన్నాయి చూడండి, ఇలా ఉన్నాయి. ఈసారి ఉంచేస్తాను, ఇప్పుడు మాత్రం కొయ్యాలనిపించింది కోసేసాను. టేస్ట్ చూసేయాలి కదా మనం. పచ్చిమిరపకాయ ఎప్పుడు మనం డైరెక్ట్ టేస్ట్ చూడకూడదండి, కూరలో వేసే టేస్ట్ చూడాలి. అలాగే ఇంకో మొక్క కూడా ఉంది అన్నాను కదా, అది కూడా మొత్తం 6 మొక్కలు అన్నాను కదా, ఇక్కడ 4 పెట్టాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి 2 మొక్కలు, ఇక్కడ 2 మొక్కలు పెట్టాను. ఇది ఇంకా పూత స్టార్ట్ అయింది ఈ మొక్క అయితే, ఈ మొక్క ఇంకా పూత స్టార్ట్ అయింది. ఈ మొక్క అయితే క్రాప్ స్టార్ట్ అయింది, ఇదిగోండి వచ్చింది. ఇది దుంచుద్దాం, పండితే ఎలాగ వస్తుంది, ఇంకెంత సైజు పెరుగుద్దో చూద్దాం. ఇదైతే మాత్రం ధర్మాకోల్ బాక్స్లో పెట్టాను నేను చక్కగా. దీనిలో కూడా ఒక 2 తీగ జాతులు పైకి వెళ్ళిపోయాయి సగం, ఇది కొంచెం మిర్చి పెట్టాను. ఇలాగ మన ప్లేస్ మేనేజ్మెంట్ కింద ఈ విధంగా మనం చేసుకుంటాం కదా. ఇది ఒక వెరైటీ, ఇది ఇక్కడ ఉంది. దీన్ని అయితే చూద్దాం ఎంత పెరుగుతుందో, కలర్ ఎలాగ వస్తుందో.
ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడు ఏంటంటే మంచిగా హార్వెస్ట్ ఏంటనుకుంటున్నారు, తోటకూరలు. తోటకూర వెరైటీస్ అన్నీ కూడా మీకు తెలుసు కదా మా గార్డెన్లో ఏమేమి ఉన్నాయి. ఇది నెమలి తోటకూర. ఇదైతే మాత్రం లాస్ట్ ఇయర్ వేసాను, చాలా బాగా వచ్చింది. లాస్ట్ ఇయర్ వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. తర్వాత ఒకటి ఉంచాను కానీ పోయిందండి, అసలు పోయిందని బాధపడుతూ ఉన్నాను. బాధపడుతుంటే ఈరోజు మాత్రం ఒక మొక్క వచ్చింది టింగ్మని ఒకటి బయటికి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఒకసారైనా గార్డెన్లో పెట్టాము అంటే మంచిగా అది పోవడం అంటూ ఉండదని విత్తనం అనిపిస్తుందండి. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు ఆ విత్తనం పోలేదు ఉన్నాము అన్నట్టుగా వస్తాయన్నమాట. అయితే మిగతా తోటకూరలన్నీ కూడా ఈ వంగ మొక్కలు పెట్టే సాయిల్ మిక్స్ కొత్తగా టబ్బులకు చేసినప్పుడు వంగ మొక్కలు పెట్టినప్పుడు, పసుపు పెట్టినప్పుడు కొంచెం తోటకూర విత్తనాలు అలా జల్లేస్తూ ఉంటాను కదా. ఎందుకంటే అవి పెరిగినంతసరికి వాటికన్నా ముందు పెద్దగా పెరిగిపోతే మొత్తం వేర్లతో కలిపి తీసేస్తే వాటికి అప్పుడు సరిపోతుంది ప్లేస్ అనేసి వేసేస్తుంటాం కదా విత్తనాలు. అలాగే ఇప్పుడు రెండోసారి కొయ్యుడు. ఇక్కడ ఇంతకుముందు మా వారు కోసారు కదా తోటకూర, అప్పుడు చిన్న మొక్కలు కొన్ని ఉంటే ఉంచేసాను. ఇంకా మూడోసారి కూడా మరి కొంచెం ఉన్నాయండి వంగ మొక్కల్లో చక్కగానే. ఇదిగోండి ఈ మరొకసారి అయితే కోసేద్దాం ఇవి. ఇప్పటికైతే మాత్రం తీసేసాను. అలాగే పసుపులో కూడా మీరు చూసారు కదా లాస్ట్ టైం పసుపు నాటినప్పుడు కొన్ని తోటకూర విత్తనాలు అయితే పైన జల్లేసాను. అది ఒకసారి అయిపోయింది హార్వెస్ట్. ఇది రెండోసారి ఇప్పుడు ఎందుకని వేర్లతో కలిపి లాగేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ పసుపుకి బలం తగ్గకూడదు, పసుపు కూడా పెరుగుదల స్టార్ట్ అయ్యింది, ఆకులు వచ్చాయి అంటే ఇక్కడ నుంచి ఇంక ఎటువంటి మొక్కలు కూడా అందులో ఉండకూడదు. మనకేంటంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ పంటలు పండించుకునే విధానంలో ఇలాగ కొత్తగా మొక్క పెట్టినప్పుడు పెరిగేలోగా ఆకుకూరలు కొంచెం త్వరగా ఫాస్ట్గా వచ్చేస్తాయి కాబట్టి అవి పెరుగుదల స్టార్ట్ అయ్యేసరికి ఇది హార్వెస్ట్ చేసి వచ్చిన ఉద్దేశం. ఇప్పుడు చూస్తారా మొత్తం టబ్ అంతా ఖాళీ అయిపోయి ఓన్లీ పసుపే ఉంది. ఇక్కడ చూస్తారా ఈ రాంబాణాలు అంటారు, నూరు వారాలు అంటారు, రకరకాల పేర్లు చెప్తా ఉంటారు కదా. దీన్ని మీ ఊర్లో ఈ పువ్వుల్ని ఏం పేరు అంటారో ఒకసారి నాకు కామెంట్ చెయ్యండి. అలాగే ఇక్కడ ఈ గుత్తులు గుత్తులుగా భలే కాస్తుందండి. పండగలకి చక్క పూజలో ఫోటోలు పెట్టడానికి ఎంత బాగుంటుందంటే ఇంకా ఫ్లవర్ వాజ్గా కూడా వాడుతుంటాం అనమాట పువ్వులను అయితే మేము చక్కగా. ఈ రోజు హార్వెస్ట్ అయితే తోటకూర వెరైటీస్.
చక్కగా ఎక్కడెక్కడ ఉన్న మొత్తం గార్డెన్లో ఉన్న హార్వెస్ట్కి రెడీగా ఉన్న తోటకూర అంతా కూడా ఈరోజు తీసేస్తున్నాను. ఎంత వస్తే అంత, తక్కువ వస్తే పప్పులోకి, ఎక్కువ వస్తే టమాటా వేసుకొని చక్కగా కర్రీ చేసుకోవడమే అనమాట. తోటకూర వెరైటీస్ అన్ని రకాలు కలిపే వండేస్తానండి నేను. ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర సపరేట్ సపరేట్గా అంటే అవ్వదు కదా మనకి. ఇలాగ అన్ని రకాల తోటకూరలు గార్డెన్ అంతా తిరుగుతూ చక్కగా ఎంత వస్తుందో చూద్దాము. చక్కగా మీరు ఎప్పుడు కూడా ఏ టబ్బు ఇదిగోండి ఇలాగ ఎండిపోయిన మొక్కలు ఇలా ఉంటే ఎండిపోవడం కదా, ఇలా ముదిరిపోయిన మొక్కలు ఇలా విత్తనాలు స్టార్ట్ అయిపోయాయి కదా, అలాంటి మొక్కలు చక్కగా ఎండిపోయిన వరకు ఉంచేసి వాటిలో పక్క కుండీలో జల్లేస్తూ ఉంటే అయ్యే వచ్చేస్తాయి మొక్కలు. ప్రత్యేక సీడ్ అయ్యక్కర్లేదు. నేను ఎప్పుడు తోటకూర మాత్రం గోంగూర, తోటకూర పాడైపోయిన మొక్కలు మళ్ళీ వేసేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ చూస్తే ఇది డబుల్ కలర్ తోటకూర, కాండము గ్రీను, ఆకు గ్రీన్, కాండము సారీ ఆ కాండము మెరూన్ కలర్, ఆకు గ్రీన్. ఇది ఒక తోటకూర. రెడ్ తోటకూర ఫుల్ కాండము ఆకు కూడా, గ్రీన్ తోటకూర కాండము ఆకు గ్రీన్. ఇలా రకరకాల వెరైటీస్ అండి. ఇది బెండ మొక్కలు, బెండ మొక్కలు విత్తనాలు పెట్టినప్పుడు ఇందులో కూడా కొన్ని వేస్తాను. అలాగే ఇక్కడ చిక్కుడు పాది పెట్టాను, చక్కగా పైకి ఎక్కుతుంది అనమాట. ఒక బెండ, ఒక చిక్కుడు, ఒక టమాటా ఒక 100 రూపాయల టబ్బులో పెట్టాను. మధ్యలో ఇంక ఇలాగ మనం ఆశ ఎక్కువ కదా తోటకూర విత్తనాలు వేస్తాం, కానీ ఇప్పుడు తీసేస్తున్నానులేండి, అస్సలు ఉంచను ఇంక ఇవి, ఎందుకంటే వాటికి బలం తగ్గిపోద్ది. కానీ ఈ ఒక్కసారికైనా ఎంత తోటకూర వచ్చిందో చూడండి. అబ్బా, లేదంటే ఈ తోటకూర కోసం మళ్ళీ సాయిల్ మిక్స్, మళ్ళీ టబ్బు, మళ్ళీ ప్లేస్, మళ్ళీ మన ప్లేస్ కూడా తక్కువ, అందుకనమాట ఇలా ప్లానింగ్. ఎప్పుడు మీరు ఇది ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నాను అనుకోకండి. ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు కూడా ఈ టిప్ ఉపయోగపడవచ్చు కదా. అలాగే మనం ఏదైనా పళ్ళ మొక్కలు, కూరగాయల మొక్కలు ఉన్న దగ్గర కొంచెం ప్లేస్ చుట్టూరు, టబ్బు చుట్టూరైనా కొంచెం ఆకుకూర విత్తనాలు వేసేసుకోవచ్చు. పాలకూర పెట్టుకోవచ్చు, కూర పెట్టుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు. ఇలా రకరకాల మన తోటకూర, గోంగూర పెట్టుకోవచ్చు. గోంగూర కొంచెం బలం లాగేస్తుంది ఎక్కువగా, అది మనం ఆకులు కోసం చెట్టుతో కొయ్యం కాబట్టి గోంగూరను కొంచెం తక్కువ పెట్టుకోవడం మంచిది. ఒక్కొక్క మొక్క పెడితే రోజు ఆకు వారం వారం కోస్తూ ఉంటే ఆకు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. ఈ తోటకూర ఏదంటే లాగేస్తాం కాబట్టి వేర్లతో కలిపి పర్వాలేదు. తోటకూర సపరేట్గా పెట్టుకున్న వాళ్ళైతే కట్ చేస్తే కాండం వదిలేసి కట్ చేస్తారంటే చక్కగా మళ్ళీ మళ్ళీ వాళ్ళకి చిగుర్లు వస్తూ ఉంటుంది. మనకేంటంటే ఇలా కోస్తున్నాము, ఇలా మొత్తం తీసేస్తున్నాం అనమాట. సపరేట్ టబ్బు పెట్టుకున్న వాళ్ళు చక్కగా ఇలా తీసి అక్కర్లేదు, తీసేయకుండా కట్ చేస్తే సరిపోతుంది. ఇంకేంటండి, అన్ని లైన్లు తిరిగేసాను మా గార్డెన్లో, దొరికిన తోటకూర అంతా కూడా కోసేసాను. ఇంకెక్కడ కొంచెం ఉండిపోయిందని ఈ చివరికైతే వచ్చాను. ఇక్కడ రెయిన్ లిల్లీస్ చూడండి, వైట్ ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ ప్రతి దాంట్లో కూడా ఈ వర్షాకాలంలోని మొక్కల దగ్గర చెత్త లేకుండా చూసుకోవాలండి. మల్చింగ్ మనం తుడిచిన ఆకులు వేసేస్తాం కదా, అవి కూడా చూసుకోండి, ఎందుకంటే శంఖ పురుగులు, గాజు పురుగులు చేరిపోతాయి అన్నమాట. అందుకు అయితే ఇక్కడ ఈ లైన్లో ఇంకేమైనా ఒకసారి చెక్ చేసేద్దామండి. ఇలా చెక్ చేసుకుంటూ హాయిగా ఒకసారి ఒక రౌండ్ తిరిగేసామనుకోండి, అమ్మాయి అయితే అక్కడ ఏ మొక్క ఉండిపోయినా మళ్ళీ ఒకటి అలా ముదిరిపోయి అనవసరంగా పోద్ది. ఆర్గానిక్లో ఒక ఆకు, కొమ్మ, రెమ్మ ఏది పోనివ్వం కదా. ఎంత బాగా చూడండి ఎంత వచ్చిందో ఆకుకూర, ఎన్ని రకాల ఫ్లవర్ బొకే, ఇలాగ అన్ని రంగుల తోటకూర అనమాట ఇది.
అలాగే ఈ లైన్లో కొంచెం ఒకసారి ఇక్కడ ఈ మొక్కను మీకు పరిచయం చేద్దామని వచ్చి పింక్ తోటకూర ఇది విత్తనాల కోసం ఉంచేసానండి. విత్తనాల కోసం ఉంచినప్పుడు ఈ ఆకులు కోసుకోవచ్చండి. ఆకులు తీసేయడం వల్ల విత్తనాల బలం పెరుగుతుంది. ఆకులు కూడా ఉండిపోతే మొక్కకి ఆ విత్తనాలకు పెరగడానికి ఆ బలం అంతా ఈ ఆకులు లాగేస్తాయి కాబట్టి షేరింగ్ అయిపోతుంది. విత్తనాలు కొంత బలం, ఆకులు కొంత బలం. అందుకే ఆకులు అయితే తీసేస్తున్నాను. ఈ ఆకులు కూడా మనం పప్పులో వేసుకుని చక్కగా వాడుకోవచ్చు, ఆకులు పారి అక్కర్లేదు. విత్తనాల కోసం అయితే ఈ విధంగా మనం మొక్కని ఓన్లీ ఆకులు కోసుకొని చిగుర్లు కూడా చిక్కకుండా ఇలా ఉంచేస్తే దానికి చక్కగా విత్తనాలు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ ఆకును శుభ్రంగా వేర్లన్నీ కట్ చేసేద్దాం. కట్ చేసిపోతే ఇసుక కట్ చేసిన తర్వాత అప్పుడు కడుగుతాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇక్కడ మేము కూర్చునే కుటీరం అనమాట ఇది. ఈ కుటీరం పక్కన ఈ పింక్ శంఖం పూలు రోజు ఇలా భలే పోస్తున్నాయి. ఈ మధ్య వర్షాలకు మాత్రం పింక్ శంఖం చాలా బాగా పోస్తుందండి. అన్ని శంఖం పూలు పోస్తున్నాయి. బాగుంది కదా. ఇక్కడ మా చిన్ని కుటీరం కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి అయితే మాత్రం చాలా సరదాగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ పూలు కూడా చాలా ముద్దగా మంచి మంచి కలర్లో భలే ఉంటాయి. శంఖం పూలు రకాలు చాలా ఎక్కువ ఉంటాయండి. అయితే చాలా క్యూట్గా ముద్దుగా చక్కగా ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకు నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.